మహా అంటే ఎక్కువలో ఎక్కువ ఒక నిమ్మకాయ ఖరీదు పది నుంచి ఇరవై రూపాయలు ఉంటుంది. పోనీ వంద రూపాయలు అనుకుందా. అంతేకాని ఏకంగా ఒక్క నిమ్మకాయ లక్షల్లో ధర పలకడం ఎక్కడన్నా చూసారా? పోనీ విన్నారా? అవును, తమిళనాడులో ఒక్క నిమ్మకాయ ఖరీదు ఏకంగా ఐదు లక్షల రూపాయలు పలికింది. మరి ఆ నిమ్మకాయ అంత ధర ఎందుకు పలికింది? దాని ప్రత్యేకత ఏంటి తెలుసుకోవాలనుందా? Let's watch the story.
తమిళనాడులోని పుదుక్కోటై జిల్లా తిరువరంగుళం వల్లనాట్టు చెట్టియార్ వర్గీయులు పళనిలో ఏటా మూడు రోజుల పాటు తైపూస ఉత్సవాలు నిర్వహిస్తారు. ఈ సందర్భంగా ఉదయం, మధ్యాహ్నం, రాత్రి అన్నదానం చేస్తారు. ఈ క్రమంలో స్వామి పాదాల వద్ద మూడు రోజుల పాటు రోజుకో నిమ్మకాయ పెట్టి పూజ చేస్తూ ఉంటారు. మూడు రోజుల తర్వాత వాటిని వేలం వేస్తారు. అలా వేలంలో నిమ్మకాయలను భక్తులు పోటీ పడి మరీ దక్కించుకుంటారు. ఈ క్రమంలో ఇటీవల జరిగిన తైపూస ఉత్సవాల్లో సుబ్రహ్మణ్య స్వామి వారి వద్ద ఉంచిన నిమ్మకాయలను వేలం వేశారు. ఒక్కో నిమ్మకాయ పదహారు వేల నుంచి నలభై వేల వరకు ధర పలికింది. తైపూసం రోజున మురుగన్ అభిషేకం సమయంలో స్వామి పాదాల వద్ద ఉంచిన నిమ్మకాయను మాత్రం ఓ భక్తుడు ఐదు పాయింట్ సున్నా తొమ్మిది లక్షలకు సొంతం చేసుకున్నాడు. స్వామి పాదాల వద్ద ఉంచిన నిమ్మకాయ తమ వద్ద ఉంటే శుభం జరుగుతుందని భక్తుల విశ్వాసం. అందుకనే పూజలో పెట్టే నిమ్మకాయలను భక్తులు పోటీ పడి మరీ వేలంలో దక్కించుకుంటారు. కాగా ఈ వేలంలో వల్లనాట్లు, చెట్టియార్లు మాత్రమే పాల్గొంటారు.